హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ video వచ్చేసేసి నిన్న మా బాబు బర్త్డే అయితే జరిగింది కదా, చాలా అంటే చాలా బాగా జరిగింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే చాలా గిఫ్ట్లు ఇచ్చారు, ప్రతి ఒక్కరు ఇచ్చారు. చిన్నపిల్లలు గిఫ్ట్లు ఇవ్వడం నాకు భలే సంతోషంగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ని అడిగి వాళ్ళకి అసలు గిఫ్ట్ ఇవ్వాలని ఒక థాట్ ఉండిద్ది చూడండి వాళ్ళకి, అసలు అది చాలా గ్రేట్ అనిపించిద్ది. వాళ్ళందరూ అసలు మాటలు కూడా నేను వింటనే ఉన్నా, ఈ గిఫ్ట్ తెద్దాం ఈ గిఫ్ట్ తెద్దామని వాళ్ళు అనుకోని వాళ్ళల్లో వాళ్ళు గిఫ్ట్లు అయితే తెచ్చారు. పార్టీ కూడా చాలా బాగా జరిగింది, అందరం బాగా ఎంజాయ్ చేశాము. సో ఇంతకీ మా బాబు బర్త్డేకి వచ్చిన గిఫ్ట్లు ఏంటనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. video ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. సో ఫస్ట్ గిఫ్ట్ ఏంటంటే నాగరాణి వాళ్ళు అయితే వచ్చారు మేడం వాళ్ళు. వాళ్ళు ఏంటంటే బట్టలు అయితే తెచ్చారు. ఇవిగోండి అవే ఇవి. ఇవి ఏంటంటే కంచర్లోని తీసుకొని వచ్చారు. సైజ్ ఏం చెప్పారంటే ఒకవేళ సైజు కొంచెం అటు ఇటు అయినా మళ్ళీ నెక్స్ట్ డే ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకోండి అని చెప్పారు. సైజ్ అయితే నాకు కరెక్ట్గానే సరిపోయినట్టే ఉంది. ఇంతవరకు అయితే వేయలేదు, ఎందుకంటే పొద్దున్నే కొంచెం నైట్ పుట్టినరోజు జరిగి అంటే బర్త్డే సెలబ్రేషన్స్ అవన్నీ అయిపోయేసరికి 11 అలా అయింది. మార్నింగ్ హడావుడిగా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు వచ్చిన తర్వాత అయితే చూడాలి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్, ఎందుకంటే ఇలాంటి షర్టు మా బాబుకి అసలు ఈ కలర్ కూడా లేదు. ఫస్ట్ టైం ఈ కలర్ అయితే తీసుకున్నారు మేడం. చాలా బాగుంది డ్రెస్ మాత్రం. అలాగే ఇంకో డ్రెస్ ఏంటంటే మా నందు వాళ్ళు అయితే తెచ్చారు. ఆ డ్రెస్ ఆల్రెడీ మా బాబుకి అయితే వేసేసాను. నందు కూడా ఏంటంటే తను ఆన్లైన్లో బుక్ చేశాడు. అది కొంచెం పొడుగు ఎక్కువైందని మళ్ళీ ఇక్కడ ట్రెండ్స్కి అయితే వెళ్ళి తీసుకొని వచ్చాడు నందు. ఆ డ్రెస్ అయితే నేను ఆల్రెడీ పుట్టినరోజు వేసాను, ఇంకా అందుకని అయితే ఇక్కడైతే చూపించలేకపోయాను. సో ఇంకోటి ఏంటంటే ఇవేంటి అంటే ఇవి ఇలా బిల్డింగ్ లాగా పెట్టి ఒక్కొక్కటి తీయడం. నేనైతే ఈ గేమ్ని మామూలుగా యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో అలా చూడటమే కానీ డైరెక్ట్గా ఇది ఇప్పుడే ఫస్ట్ టైము. నాకు అసలు ఇది ఎలా ఆడాలో కూడా తెలీదు, కానీ బాగున్నాయి. ఇవంతా ఎక్కువ మనకి మ్యాథ్స్ చేసుకోవడానికి, వాటికి మనకి బ్రెయిన్ కాన్సన్ట్రేషన్ ఉండటానికి బాగుండిద్ది అంటే పిల్లలకి ఆట ఆడుకోవడానికి. అందుకని ఇది మా వారైతే తెచ్చారు. మా పాప అయితే ఇచ్చింది మా బాబు గిఫ్ట్గా. ఇంకోటి ఏంటంటే ఇది ఎవరెవరు ఇచ్చారనేది కొంచెం నేను వీడియోలో అయితే చూపిస్తాను అక్కడక్కడ. ఇది నాకు ఎవరిచ్చారనేది ఐడియా లేదు. క్యూబు మొత్తం ఒక కలర్స్ పెట్టేది కదా, చాలా బాగుండిద్ది. నేను ఇదివరకు దీని చిన్నప్పుడు ఏంటంటే ఈ క్యూబ్ నేను చిన్నప్పుడు కొనుక్కున్నాను చదువుకునేటప్పుడు. ఆ అనుషక్క వాళ్ళ అబ్బాయి వేద అయితే తీసుకొని వచ్చాడంట. అక్కనే video తీస్తుంది, తెచ్చింది మా బాబు అని చెప్తుంది, నాకు గుర్తులేదు. సో మర్చిపోయిన, వేద తెచ్చింది ఇది. అలాగే ఇది తడుచుకోమాకండి ఫ్రెండ్స్, ఏదో సరదా పెట్టుకుంటున్నాను. ఇది అలాగే ఈ you know cards, ఈ మూడు అయితే వేద అయితే తీసుకొని వచ్చాడు. You know cards ఏంటంటే పిల్లలు సరదాగా ఆట ఆడుకోవడానికి దానికి బాగుంటాయి. అలాగే ఈ క్యూబ్ కూడా ఏంటంటే మనకి బాగా కాన్సన్ట్రేషన్కి దానికి చాలా బాగుండిద్ది. అలాగే చెస్ బోర్డు ఏమో బబ్లు అయితే తీసుకొని వచ్చాడు. ఆల్రెడీ చెస్ బోర్డు ఇంట్లో ఉంది, ఇంకో చెస్ బోర్డు. చెస్ ఆడుతూనే ఉంటాం మా ఇంట్లో ఎప్పుడు. నాకైతే చెస్ బోర్డు చాలా బాగా నచ్చింది, మీకు కూడా చూపిస్తాను. నేను ఇవన్నీ ఏం చెప్పానంటే ఫస్ట్ అన్బాక్సింగ్ video అయితే చేసుకుంటా అని చెప్తే మా బాబు తనకి బాక్సులు ఓపెన్ చేసేదాకా అసలు నిద్ర కాదు కదా, తిండి కూడా ఎక్కలేదు. నేను ఓపెన్ చేస్తానని ఆల్రెడీ తను గోల్ చేసేసరికి నేను సాయంత్రం ఏం చేశాడంటే పైన ప్యాకింగ్ ఉంటాయి కదా గిఫ్ట్ కవర్స్, పైన ప్యాకింగ్ ఓన్లీ అవి వరకు తీసి పక్కనైతే పెట్టేశాడు. ఇగో chess board with coins, black white coins అన్నీ యూస్ఫుల్ అయ్యాయి, అన్నీ బాగా ఉపయోగపడతాయి. చాలా బాగున్నాయి గిఫ్ట్లు మాత్రం, పిల్లలు చాలా బాగా ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది పిల్లలు ఇచ్చేసరికి. ఆల్రెడీ కొన్ని ఆడేశాడు కూడా you know cards, ఇంకొన్ని ఏమో అసలు ఓపెన్ చేయలేదు, ఏమో నిన్న నైటే ఓపెన్ చేసుకొని పిల్లలు ఆటాడేసుకున్నారు. ఇవేమో అవన్నీ ఇందాక నేను చెప్పాను కదా మా బాబుకి మా వారు తీసుకొని వచ్చారని, ఇవి వాటి కాయిన్స్. ఇవన్నీ ఏదో బిల్డింగ్ లాగా ఇలా పెట్టేసేసి వాటిలో నుంచి ఏంటంటే మనం ఒక్కొక్కటి తీయడానికి ఇట్లాగా. ఇంకొకటి ఇది. వీటిలో ఏంటంటే పెన్సిల్స్ అవి ఉన్నాయి. ఇవి 2 సెట్లు వచ్చాయి. కాకపోతే మా బాబు ఏంటంటే ఒకటేమో స్పేసు వచ్చింది, ఇంకొకటి ఏంటంటే ఇలాగ యానిమల్ది అయితే వచ్చింది. 2 వచ్చినాయి ఇలాంటి సెట్. ఇది ఇటు చూపి అత్త. వీటిల్లో ఏంటంటే మనకి పెన్సిల్ ఓపెన్ చేసి చూపిస్తాను ఆగండి. అది కూడా ఉంచి చూపిస్తా అని చెప్తే మా బాబు కాదు నేను స్కూల్కి తీసుకొని వెళ్ళాల్సిందని తీసుకొని వెళ్ళాడు. ఇదిగోండి స్కేలు, 2 పెన్సిల్స్, షార్ప్నరు, ఎరేజరు, చిన్న బుక్ రాసుకోవడానికి ఇవైతే వచ్చాయి. వీటికి బాగున్నాయి గిఫ్ట్లు. సేమ్ ఇలాంటిదే ఇంకో సెట్, కాకపోతే అదేంటంటే స్పేస్ బొమ్మలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే యానిమల్స్ బొమ్మలు అలా అయితే ఉన్నాయి. 2 అయితే వచ్చింది. ఒక సెట్ మా బాబు తీసుకుని వెళ్ళాడు, ఇంకో సెట్ ఇక్కడ. ఇంకా ఫైనల్గా చెస్ బోర్డు వచ్చింది. చెస్ బోర్డు అయితే మా ఇంట్లో ఇంతవరకు లేదు, ఎప్పటి నుంచో మేము కొందామని అనుకుంటున్నాం 2 ఇయర్స్ నుంచి. కాకపోతే చిన్నది ఉంది, సర్లే చిన్నది వాడుకుంటున్నారు కదా అని ఇంతవరకు అయితే కొనలేదు. ఇది సాయి గణేష్ సారు, అలాగే ఏంటంటే రామ్ మనోహన్ సారు, ఇంకొకరు నాగేశ్వరరావు సారు, వీళ్ళు ముగ్గురు కలిసి తెచ్చారు ఫైనల్గా చెస్ బోర్డు.
బాగుంది, పెద్ద చెస్ బోర్డు, బాగా ఆట ఆడుకోవచ్చు. మా పిల్లలు ఎట్లాగ ఇలాంటి గేమ్స్ ఇంట్లో ఆడుతూనే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ వచ్చారు.
పిల్లలు బాగా.
మా ఇంటి దగ్గర అందులో పిల్లలు ఎక్కువ కదా, ఎక్కువ మంది అని ఆల్రెడీ ఎప్పటి నుంచి చెప్తూనే ఉన్నా, వాళ్ళందరూ వచ్చారు. అలాగే సార్స్ వాళ్ళు, నాగరాణి మేడం, అలాగే నందిని ఒక్కటి మిస్ అయింది రావడానికి ఈసారి. ఎప్పుడు వచ్చింది తను, ఈసారి కొంచెం హెల్త్ బాగోలేక రాలేదు. సో పిలిచిన అందరూ వచ్చి మా బాబుని ఆశీర్వదించి అలాగే తనకి గిఫ్ట్లు కూడా ఇచ్చారు. అందరికీ చాలా అంటే చాలా చాలా thanks. ఈ video అయితే ఇంతే. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఇచ్చిన గిఫ్ట్లలో మీకు ఏ గిఫ్ట్ బాగా నచ్చింది అనేది కూడా కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి video కలుద్దాం. Bye bye.